హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సీఎం చంద్రబాబు కేసులపై హైకోర్టు సంచలన తీర్పు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఎలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. టీడీపీ అధినేత చంద్రబాబుపై గత ప్రభుత్వం ఏడు కేసులు నమోదు చేసిన విషయం తెలిసిందే. స్కిల్ స్కామ్ కేసులోని ఆయన అరెస్టు కావడంతో పలు కేసుల్లోని నిందితుడిగా ఉన్నారు. అయితే ఈ కేసులను సిబిఐకు అప్పగించాలని దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. దీంతో ఇరు వర్గాల మధ్య వాదనలు కొనసాగాయి. చంద్రబాబుపై ఉన్న కేసులను సిబిఐకు ఇవ్వాలన్న పిటిషన్పై అడ్వకేట్ జనరల్ దమ్మలపాటి శ్రీనివాస్ అభ్యంతరం వ్యక్తం చేశారు. పూర్తి స్థాయి కౌంటర్ దాఖలు చేస్తామని తెలిపారు. ప్రభుత్వం తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. కేవలం చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నందున ఆయనపై ఉన్న కేసులను సిబిఐకు అప్పగించాలనడం సరికాదని వాదనలు వినిపించారు. ఇప్పటికే ఐదు కేసుల్లోని విచారణ పూర్తి చేసి ఛార్జ్ షీట్లు దాఖలు చేశారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. రాజకీయ కక్షతో పెట్టిన కేసులను సమీక్షిస్తామని ప్రభుత్వం తెలిపిందని కోర్టుకు తెలిపారు. ప్రభుత్వం సమీక్షిస్తున్నప్పటికీ అంతిమ నిర్ణయం పబ్లిక్ ప్రాసిక్యూటర్ కదా అని హైకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది. విచారణ అనర్హతపై కౌంటర్ దాఖలు చేయాలని ఏజీని ఆదేశించింది. అనంతరం కేసు విచారణ వాయిదా వేసింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. Thank you for watching.